Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, సార్ మీరు చెప్పిన ఒక అద్భుతమైన చిట్కా షుగర్ వ్యాధిని పూర్తిగా అదుపులో ఉంచింది సార్. దీనివల్ల చాలా ఎన్నో రకాల మందులు వాడినా, ఇన్సులిన్స్ దాకా వెళ్ళినా కూడా మాకు పూర్తి రిజల్ట్ అయితే రాలేదు. కానీ మీరు చెప్పిన ఈ చిట్కా అయితే మాకు పూర్తి స్థాయిలో ఫలితాన్ని ఇచ్చింది, షుగర్ ఇప్పుడు పూర్తిగా అదుపులో ఉంది అని చెప్పడం జరిగింది. ఆ చిట్కా గురించి మళ్ళీ ఒకసారి అందరికీ చెప్తాను. ఈ చిట్కా నెంబర్ వన్ చిట్కా అని చెప్పొచ్చు. నేను ఇంత ముందు కూడా నేను ప్రతి వీడియో చెప్పాను, షుగర్ని అదుపులో ఉంచే అద్భుతమైన చిట్కాలో the number one చిట్కా ఇది. నేను ఆల్రెడీ చెప్పాను కూడా చాలా మందికి. దీనికి కావాల్సిన రెండే రెండు, అవి ఒకటి వచ్చేసి పొడపత్రి, రెండోది వచ్చేసి నేలవేము. ఈ పొడపత్రి నేలవేము రెండింటిని సమభాగాలుగా మిక్స్ చేసుకుని, అదొక కేజీ ఇదొక కేజీ తీసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకోండి. ఉదయము పరిగడుపున, రాత్రిపూట అన్నం తిన్నాక గంట తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చటి నీటితో కనుక ఒక చెంచాడు ఈ చూర్ణాన్ని తీసుకుంటున్నట్లయితే షుగర్ ఏ లెవెల్లో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వనండి, within four to six months లోపు పూర్తిగా అదుపులోకి రావడం జరుగుతుంది. అంత స్పాట్గా అయితే రాదు. ఈ లోపు మీరు వేసుకునే మెడిసిన్స్ వేసుకుంటూ ఇది ఫాలో అవ్వండి, క్రమక్రమంగా క్రమక్రమంగా పూర్తిగా కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. తర్వాత కూడా అకేషనల్గా అప్పుడప్పుడు వాడుతూ ఉండండి. ఈ అంటే ఏవైతే షుగర్ పదార్థాలు తీసుకోకూడదో వాటిని మాత్రం కొద్దిగా అదుపులో ఉంచుకోండి, సరిపోతుంది. నేను ఇంత ముందు కూడా ఈ చిట్కా గురించి చెప్పాను, ఒకసారి రెండు సార్లు చెప్పాను ఈ చిట్కా గురించి. కాకపోతే ఇది ఏంటి అని అంటే నాకు చాలా మంది రివ్యూస్ ఇచ్చారు దీని గురించి, సార్ ఇలా వాడాము, దీనివల్ల చాలా మంచి ప్రయోజనం పొందింది, ఎంతో మంది ఈ సమస్యలతో బాధపడుతున్నారు, ఇలాంటి వారికి మళ్ళీ ఒకసారి చెప్పండి అని కూడా చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి ఈ డయాబెటిక్ వల్ల చాలా మంది చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అటు లైంగికంగా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, వేరే శారీరక వ్యాధుల వల్ల కానివ్వండి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. చాలా మంది కూడా మా వద్ద నుంచి ఈ పొడులు కూడా తెప్పించుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఎలా ఉంటుందో ఎలా వాడాలో తెలియక చాలా మంది కూడా ఆర్డర్ పెట్టి మా వద్ద నుంచి తెప్పించుకుంటున్నారు. ఒకవేళ మీకు కావాలి అన్నా ఈ పొడపత్రి నీలవేము చూర్ణాలను కూడా మేము తక్కువ ధరలకి అందిస్తున్నాము. మీరు కూడా కావాలంటే కూడా మా వద్ద నుంచి ఆర్డర్ చేయవచ్చు. ఆర్డర్ కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీరు పొందవచ్చు. మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నా మీకు అన్ని రకాల సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ అన్ని కూడా మేము అందిస్తాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.